ఇంట్లో నా పని నేను చేసుకుంటే బయట వీళ్ళిద్దరు మాత్రం ఏదేదో చేసేసారు. అసలు ఏం చేశారో మీరే చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ నవ్వొస్తుంది. సో, నేనైతే మీకు చూయించేస్తాను. సో, బాబు కొడుకులు ఇద్దరు కలిసి హెడ్ షేవ్ చేసుకుంటానని చెప్పేసి గుండు గుండు అని సిద్ధు అంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ గుండు గుండు అనేసరికి ఇంకా కాకుండా సమ్మర్ కదా! ఎటు తలలో చెమట పట్టేస్తదని చెప్పేసి ఉద్దేశంతో తనకి కొంచెం హెయిర్ ఉంచి అలా ట్రిమ్మర్‌తో షేవ్ చేద్దాం అనుకున్నాడు. కానీ బట్ అది వాడు అలా ఇలా కదలటంతో ఫైనల్లీ వాడికి అక్కడక్కడ చిన్న చిన్న బొరుగులు పడతాయి కదా! సో, ఫ్రంట్ సైడ్‌నే తల పైనే పడిందనుకోండి. ఆ వెంట్రుకలు పడుతుంటే చిరాకుతో అస్సలు చేయించుకోలేదు. అటు ఇటు చేసి మొత్తానికి ఫైనల్‌గా వాడి లుక్ ఎలా చేంజ్ అయిందో చూడండి. నాకైతే ఫుల్ నవ్వొచ్చేసింది. వాడిని చూసి నీ గుండు అస్సలు బాలేదు అంటే, వాడు గుండు బాగుంది, గుండు బాగుంది అంటున్నాడు. సో, ఈవినింగ్ మీతో ఒక షార్ట్ చేస్తాను వాడితో. వాడి ఫీలింగ్ ఎలా ఉన్నదని అప్పుడు నేను షేర్ చేసుకుంటాను. ఫైనల్లీ సిద్ధుకైతే మొత్తానికి ఆ తల మీద ఉన్న హెయిర్ అంతా తీసేసి చిన్న చిన్న హెయిర్ ఉంచేసాడు వాళ్ళ డాడీ. లుక్ అయితే నాకైతే భలే ఫన్నీగా అనిపించింది. ఎవరికీ నచ్చలేదు. సో, బట్ సమ్మర్ కదా! మరీ గుండు చేస్తే తల కాలుతదేమో అనే ఉద్దేశంతో ఇలా చేశారంట వాళ్ళ డాడీ. నాకైతే ఫుల్ ఫన్నీ అనిపించింది. ఇంతకుముందు వీడియోస్ మీకు చూసే ఉంటారు. అప్పుడు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.